దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు నామమున మరి మీ అందరికీ వందనాలండి. అందరు బాగున్నారండి? మరి మేము కూడా దేవుని కృపలో ఆశీర్వాదకరంగా ఉన్నాము. మరి దేవుని కృపలో మీ అందరూ చేస్తున్న ప్రార్థన బట్టి మా యొక్క పరిచర్యలు దేవుని కృపలో ఆశీర్వాదకరంగా జరుగుతున్నాయి. Gift of Living God Ministries ద్వారా మరి సంఘ కార్యక్రమాలు, మరి అలాగే ప్రేయర్ టీమ్ కార్యక్రమాలు దేవుని కృపలో ముందుకు నడిపించబడతా ఉన్నాయి. మరి దేవుని యొక్క సన్నిధిలో మీతో వాక్యం పంచుకోవాలని మరి ఇష్టపడుతూ ఉన్నాను. మరి ప్రియుల, ఒక వాక్యం మనం చదువుకుని మరి దేవుని సన్నిధిలో మనం ముందుకు నడిపించబడదాం. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 18వ వాక్యాన్ని ఒక మాట నేను చదివి కొన్ని మాటలు వివరించాలని ఇష్టపడుతున్నాను. కావున మీ యందు దయచూపవలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలనని ఆయన నిలవబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టు వారందరూ ధన్యులు. మళ్ళా చదువుతున్నానండి. కావున మీ యందు దయచూపవలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలెనని ఆయన నిలవబడి ఉన్నాడు. ఈరోజు మన ధ్యానాంశం ఏంటంటే, ఆయన ఆలస్యము చేయుచున్నాడు. ఎందుకంటే మరి ఈ మాట పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటను మనకిస్తున్నాడు. ప్రియులరా, ఈరోజు మరి అనేక మంది దేవుని బిడ్డలుగా ఉన్నవారు, లేకపోతే అభిమానులుగా ఉన్నవారు, దేవుని పట్ల విశ్వాసం కలిగిన వారు, సంఘాలలో ఉన్నటువంటి వారు, మరి చూడండి, మరి దేవుని సన్నిధిలో అనేక దినాలుగా ప్రార్థన చేస్తూ, అనేక వారాలు, అనేక నెలలు, సంవత్సరాలుగా మరి మనకి ఏదైనా ఒక అవసరం ఉన్నప్పుడు, లేకపోతే మనకి మనలో ఏదైనా ఒక కార్యం జరగాలని ఆశపడుతున్నప్పుడు మనము మరి ఎంతగానో దేవుని దగ్గర దేవునిలో ప్రార్థన చేస్తూ ఉంటాం, ప్రభుని అడుగుతూ ఉంటాం. మరి దేవుని బిడ్డలారా, ప్రతి మరి ప్రేయర్లో, ప్రతి స్థలంలో దేవునికి మరి విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు చేస్తూ మరి దేవుణ్ణి మరి మనం అడుగుతూ ఉంటాం. అయితే మనం ఎంత ప్రార్థన చేసినా, ఎన్ని దినాలు మనం దేవుని దగ్గర విజ్ఞాపన చేసినా, ఎంత కనిపెట్టినా, కొన్నిసార్లు మనం చేస్తున్నటువంటి మన ప్రార్థనకు జవాబు, సమాధానము మనకి వెంటనే రాదండి. వెంటనే రాదు, కొంత ఆలస్యం అవుతూ ఉంటుంది. కొన్నిసార్లు అది నెలలు పట్టవచ్చు, సంవత్సరాలు పట్టవచ్చు, కొన్నిసార్లు ఆలస్యం అవుతుంటుంది. అలాంటప్పుడు మనం ఆలస్యం అవుతుంది కదా అని చెప్పి మనం ఇసుగు చెందుతుంటాం. సరైనటువంటి విశ్వాసం మీద కట్టబడని వాళ్ళు, వాక్య ధ్యానం లేని వాళ్ళు, వాక్య అనుభవం లేని వాళ్ళు ఏం చేస్తుంటారంటే, వెంటనే మరి వాళ్ళ విశ్వాసాన్ని కోల్పోతారు, వాళ్ళ నమ్మకత్వాన్ని కోల్పోతారు. ఏంటి ఇంతగా నేను ప్రార్థన చేస్తున్నాను, ఇంతగా నేను ప్రభువుని అడుగుతున్నాను, చాలా విశ్వాసంగా ఉన్నాను, దేవుని సన్నిధిలో ప్రతి కూడికలో నేను పాల్గొంటున్నాను, ప్రతి సందర్భంలో కూడా నేను దేవుని పట్ల ఎంతో కృతజ్ఞత కలిగి ఉన్నాను, విశ్వాసం కలిగి ఉన్నాను, మరి దేవుని కొరకు నేను ఎంతగానో మరి మొరపెడుతున్నాను, ఎంత చేసినా కూడా మరి నాకు ఏ విధమైనటువంటి జవాబు రావట్లేదని చెప్పి చాలా మనం మరి నిరుత్సాహపడిపోతాం, చాలా నిరుత్సాహపడిపోతాం. కొన్నిసార్లు దేవునికి దూరం కూడా అయిపోయే సందర్భాలు ఉంటుంటాయి, లోకంలో కలిసిపోయేటువంటి పరిస్థితులు కూడా ఉంటుంటాయి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మరి వాక్యాలు ఎన్నో విషయాలు ఉన్నాయి. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. చూడండి, ఆయన అబద్ధమాడుటకు మానవుడు కాదు, నరుడు కాదు. ఆయన మాటిచ్చి తప్పే దేవుడు కాదు. ప్రభు ఆయన వాక్యులే మనకు రాయబడింది కదా, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి దొరుకును, తట్టుడి తీయబడును. ప్రభువే మనల్ని ఏమంటున్నాడంటే అడగండి అని చెప్పి ప్రభు చెప్తున్నాడు. అడగండి, మీకు ఏం కావాలో మీరు అడగండి, మీకు ఏది అవసరమో అడగండి అని ప్రభు చెప్తున్నారు. ప్రియులరా, మరి ఆ దేవుడు మనల్ని అడగమని చెప్తున్నాడు కదా, మరి మనం అలా ప్రార్థించినా, అడుగుతున్నా, విజ్ఞాపన చేస్తున్నా, ఎంతగా మనం దేవుని సన్నిధిలో మొరపెడుతున్నా కూడా నాకు జవాబు రావట్లేదు అని చెప్పి మనం కొన్నిసార్లు మనం విసిగిపోతున్న పరిస్థితులు కూడా మనకు కనబడతాయి. అందుకే లూకా సువార్త 18వ అధ్యాయంలో ఆయన ఏమంటాడంటే, విసుగుక నిత్యము ప్రార్థించాలని చక్కని ఉపమానం చెప్తాడు. అది అందరికీ మనకు తెలుసు. కాబట్టి దేవుని సన్నిధిలో మనం అడిగేది, ప్రార్థించేది అనే విషయంలో మరి విసుగుపోకూడదని, మరి దేవుని కార్యము ఆలస్యము ఎందుకు అవుతుంది, ఆలస్యం ఎందుకు జరుగుతుంది అనేది మనము ఆలోచన చేస్తే ఇక్కడ మనం చదవబడినటువంటి వాక్యంలో చక్కని మాట కనబడుతుంది. ఏమనంటే, మనయందు దయ చూపాలని దేవుడు ఆయన ఆలస్యము చేస్తున్నాడు. ఈ కారణం గమనించాలి. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు మన జీవితంలో? ఎందుకు మనకి అడిగింది మనకు త్వరగా జరగట్లేదు అని అంటే, దేవుడంట దయ చూపాలని ఆలస్యం చేస్తున్నాడంట. అంటే మరి మనం ప్రార్థిస్తున్నాం, లేకపోతే మనం ఏది కావాలని, మనకి ఏది అవసరమని, ఏది మనకుంటే మనము ఒక ఉన్నతమైన పరిస్థితిలోకి వెళ్ళగలుగుతామని మనం అనుకుంటామో, అది దేవుని దృష్టిలో అది నువ్వు అనుకున్నంత గొప్పది కాకపోవచ్చు. దేవుని దృష్టిలో నువ్వు ఏదైతే ఉంటే బాగుంటుందని అనుకుంటున్నావో అది దేవుని దృష్టిలో చాలా స్వల్పమైంది కావచ్చు. కానీ దేవుడు నువ్వు అడిగిన దానికంటే కూడా, అందుకంటాడు మనం అడిగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికమైన కార్యాన్ని దేవుడు చేయడానికి ఇష్టపడుతున్నాడు. కొన్నిసార్లు ఎందుకు ఆలస్యం అవుతుంది, ఎందుకు లేట్ అవుతుంది, ఎందుకు మనము అడిగింది మనకి ఇంకా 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 దూరం అవుతుంది అని గమనించగలిగితే, దేవుడు మనకిస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆ మాట ఏంటంటే, దయ చూపాలనే ఆయన ఆలస్యం చేస్తున్నాడంట. దయ చూపాలనే అంటే మనకి ఇంకా శ్రేష్టమైనది ఏదో ఆయన ఇవ్వాలని, నువ్వు అడుగుతున్న దానికంటే కూడా ఉన్నతమైన కార్యం చెయ్యాలని, ఆ చేసే కార్యం కొరకు ఆయన ఏం చేస్తున్నాడంటే కనిపెడుతున్నాడు, ఆలస్యం చేస్తున్నాడు. అందుకే ఇక్కడ మనం చూస్తే అక్కడ ఏమంటాడంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ కింద వచనంలో మిమ్మును కరుణింపవలెనని ఆయన నిలవబడి ఉన్నాడు. మనం కరుణించాలని నిలబడి నిల్చున్నాడు ఆయన. ఏమండి, మనం కరుణించాలని ఆయన నిల్చున్నాడంట. అంటే వెయిట్ చేస్తున్నాడు, కనిపెడుతున్నాడు. ఎప్పుడు ఆ సమయం ఎప్పుడు, ఏ సమయానికి. ఎందుకంటే చూడండి, మన జీవితంలో మీరు గమనించినట్లయితే చూడండి, మనకు ఎప్పుడు ఏ సమయంలో ఏది కావాలో ఆ సమయంలోనే అది మనకు అనుగ్రహించబడుతుంది. కొంతమంది అనుకున్న వెంటనే జరిగిపోవాలని రకరకాల ప్రయత్నాలు చేస్తారు. క్రైస్తవులైతే అనేక మరి చూడండి, పలానా చోట దైవజనుడు ప్రార్థిస్తే అది జరిగిపోతుంది, పలానా చోట ప్రార్థన చేస్తే అక్కడ అద్భుతాలు జరిగిపోతున్నాయి, త్వరగా ఇది అయిపోతుంది, నేను వెళ్తున్న సంఘంలో ఎన్నాళ్ళు ప్రార్థన చేసినా ఆలస్యం అవ్వట్లేదు. కొంతమంది చూడండి, ఏ సంతానమో బిడ్డల కోసమో ప్రార్థన చేస్తారు, ఓ చర్చికి వెళ్తూ ఉంటారు, అక్కడ ప్రార్థన చేస్తారు. ఆ సంతానం కలగట్లేదని ఏం చేస్తారు, ఆ చర్చి కాకుండా ఇంకా ఎక్కడెక్కడో స్వస్థశాలని, తైలాభిషేక ప్రార్థనలని, ఇంకో చోట ఇంకో చోట అని పరుగులు పెడుతుంటారు. ఎందుకంటే తొందరగా వచ్చేయాలి బిడ్డ, తొందరగా కలిగేయాలి, తొందరగా వాళ్ళు పొందేసుకోవాలి అని తిరుగుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. అయితే పిల్లలు గమనించాలి, ఎంత తిరిగినా, ఎన్ని చోట్లకి వెళ్ళినా, ఎన్ని ప్రదేశాలకు వెళ్ళినా, ఎన్ని మరి ఎంతమంది దైవజనులు చుట్టూ తిరిగినా, దేవుడు నీకు ఎప్పుడు ఇవ్వాలో, నీకు ఎటువంటిది ఇవ్వాలో, మరి ఏ సమయాన్ని ఇవ్వాలో అది దేవుని దృష్టిలో, దేవుని చిత్తంలో ఆయన నీ కొరకు ఆయన ఆలోచిస్తున్నాడు కనుక, నిర్ణయించున్నాడు కనుక ఆ సమయంలో దేవుడు ఇస్తాడు. అయితే అది ఆలస్యం అవుతుందని మనం నిరుత్సాహపడకూడదు, ఆలస్యం అవుతుందని మనం తొందరపడకూడదు. ఎందుకంటే బైబిల్లో అలాంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఉదాహరణకి మరి చూడండి ప్రియులారా, శారమ్మ గారు సుమారు 90 సంవత్సరాలు వయసు కాలంలో మరి దేవుడు ఆమెను దర్శించాడు. సుమారు 75 సంవత్సరాల వయసులో అబ్రాహాముతో దేవుడు దర్శించి వాగ్దానం చేశాడు. వారు 25 సంవత్సరాలు దేవుని యందు నిరీక్షించారు, ఎదురు చూశారు, కనిపెట్టారు, ప్రార్థించారు. 25 సంవత్సరాలు తర్వాత 90 సంవత్సరాలు శారమ్మకి, 100 సంవత్సరాలు అబ్రాహాము వయసు కాలంలో దేవుడు వారికి గర్భఫలాన్ని దేవుడిచ్చాడు. అలాగనే పిల్లలు అలాంటి సందర్భాలు బైబిల్లో ఎన్నో మనం చూడగలుగుతాం. కాబట్టి మరి ఈ వాక్యాన్ని బట్టి మనకి ఏదైనా ఆలస్యం జరుగుతుంది అని అన్నప్పుడు కంగారు పడొద్దు. దేవుడు నీకు మేలైంది చెయ్యాలని, ఉన్నతమైంది చెయ్యాలని దేవుడు నీ పట్ల ఒక ఉన్నతమైన ఆలోచన కలిగి ఉన్నాడు గనకనే ఆయన అంటున్నాడు, దయచూపు, ఆయన నీ యందు దయచూపి ఉన్నాడు గనక, దయ చూపిస్తున్నాడు గనక ఆయన నీకు నీ మనవిని ఆయన ఏం చేస్తున్నాడు? ఆలస్యం చేస్తున్నాడు. ఎందుకంటే నువ్వేదో చిన్నదే అడుగుతున్నావు, నువ్వేదో తాత్కాలికమైనదని అడుగుతున్నావు. ఆయన దేవుడు అట్లా కాదు, శాశ్వతమైన దాన్ని ఇవ్వాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. శాశ్వతమైన దాన్ని నీకు ఇవ్వడం కోసం ఆయన మరి నిరీక్షిస్తున్నాడు, ఎదురు చూస్తున్నాడు, నిలుచున్నాడు. ఆయన పారిపోలేదు, ఆయన ఎక్కడికో తప్పు తిరగట్లేదు. ఆయన దేవుని బిడ్డలారా మనల్ని విడిచిపెట్ట కొన్నిసార్లు అంటాం, ప్రభువా ఎందుకు నన్ను మర్చిపోయావు నాయనా, నన్ను ఎందుకు విడిచిపెట్టేశావు అని చెప్పేసి మనం అనుకుంటా ఉంటాం. దేవుడు ఆయన మర్చిపోలేదు, ఆయన విడిచిపెట్టలేదు, కానీ ఆయన నిలిచి చూస్తున్నాడు, ఎప్పుడు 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 నీకు ఇవ్వాలా అని చెప్పేసి ఆయన ఎదురు చూస్తున్నాడు అనేది వాక్యములో మన తేట తెల్లంగా వ్రాయబడుతుంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా మన దేవుని యొక్క విశ్వాసంలో మరి తప్పనిసరిగా మన నిరీక్షణ కలిగిన వారుగా మనం ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం, సంకల్పం. కాబట్టి ఆ రీతిగా అటు విశ్వాసంతో, ఈ నిరీక్షణతో ఎదురు చూద్దాము. దేవుడు కేవలం మన పట్ల దయ చూపాలనే ఉద్దేశంతో నువ్వు ఏదైనా అడుగుతున్నప్పుడు అది కొంత ఆలస్యం అవుతుంది. కంగారు పడకండి, తొందరపడకండి, పరుగులు పెట్టకండి. లేకపోతే చూడండి జాతకం బాగోలేదని, లేకపోతే వాస్తు బాగోలేదని, లేకపోతే ఇంకో ఏదో ఇబ్బంది అని దేని దేని మీదో పెట్టుకొని మన కంగారు పడిపోయి వాస్తులు మార్చేసి, జాతకాలు చూపించేసి, ఆ జ్యోతిష్కాలు చుట్టూ తిరుగుతూ, ముహూర్తాల చుట్టూ తిరుగుతూ, మరి ఇలాంటి కార్యక్రమాలు మనం ఏమి చెయ్యక్కర్లేదు. నీవు ఏ జీవితంలో వివాహం ఆలస్యం అవుతుందా? కంగారు పడకండి. గర్భఫలం ఆలస్యం అవుతుందా? కంగారు పడకండి. గృహం కట్టుకోవాలనుకున్నావు ఆలస్యం అవుతుందా? కంగారు పడకండి. ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నావా? ఆలస్యం అవుతుందా? ఏమీ కంగారు పడొద్దు. దేనికి కూడా మీరు తొందరపడొద్దు. మీ ప్రయత్నం మీరు చేయండి, మీ ప్రార్థన మీరు చేయండి, మీ విశ్వాసంలో మీరు ఉండండి. ఆ దేవుని సన్నిధిలో చక్కగా మీరు వెళ్తున్న సంఘంలో, మందిరంలో నమ్మకమైన క్రైస్తవులుగా మీరు ఉండండి. ఎందుకంటే నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా దేవుడిస్తాడు. ఒకవేళ ఏదైనా నీకు అనారోగ్యం ఉందా, లేకపోతే నీవు ఎన్ని హాస్పిటల్ తిరిగినా తగ్గట్లేదా, ఎంత వైద్యాలు చేయించుకుని నీకు ఇబ్బంది మరి నీకు కుదురు పట్టలేదా, అయినా ఏమీ పర్లేదు, కంగారు పడొద్దు. దేవుని సన్నిధిలో విశ్వాసం ఉంచి నాకు దేవుడు ఉన్నాడు, నా ప్రభు ఉన్నాడు, నన్ను స్వస్థపరుస్తాడని ఒక విశ్వాసంతో, నిరీక్షణతో నువ్వు ప్రార్థన కలిగి నువ్వు ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు అద్భుతమైనటువంటి కార్యం నీ జీవితంలో జరిగించబోతూ ఉన్నాడు. ఆ యొక్క నిరీక్షణతో మీరు ఖచ్చితంగా దేవుని పట్ల మరి నమ్మకమైన వారుగా ఉండాలి. ఆయన ఆలస్యం ఎందుకు చేస్తున్నాడు అని అంటే మన యందు దయచూపాలని, శ్రేష్టమైనది ఇవ్వాలని, ఉన్నతమైనది ఇవ్వాలని దేవుడు ఆలస్యం చేస్తున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరులారా, ఈ విషయాన్ని జాగ్రత్తగా ప్రార్థనాపూర్వకంగా, చాలా వచనాలు ఉన్నాయి చూపించడానికి, మరి టీవీలో అంత ఎక్కువ అవుద్ది కదా వీడియో, కాబట్టి మరి కొద్దిగా అలా చిన్న మాట జ్ఞాపకం చేశాను. దయచేసి ప్రియులారా, దేవుని చిత్తమైతే నేను ఇలాగా చిన్న చిన్న వీడియోస్ పెట్టడానికి ఇష్టపడతాను. మీరందరూ కూడా చూడండి. మరి దేవుని సన్నిధిలో మరి ఇంకా ఇది వీలైతే షేర్ చేయండి. మా కొరకు ప్రార్థన చేయండి. ఈ చిన్న పరిచర్య దేవుని సన్నిధిలో ప్రభులో ఉన్నతంగా ఆశీర్వదించే విధంగా, మరి ఉన్నతంగా నడిపించబడే విధంగా ప్రార్థన చేయండి. మరి మేము అంబాజీపేట మండలంలో మరి ఇంచుమించులు 6 స్థలాల్లో మా పరిచర్యలు ఉన్నాయి. మరి గిఫ్ట్ ఆఫ్ గాడ్ మినిస్ట్రీస్ తరపున, అలాగే మన్నా చర్చ్ మరి సంఘ కాపరిగా మరి నేను దేవుని పరిచర్యలు ఉన్నాను. నా కొరకు అందరూ ప్రార్థన చేయండి. మరి దేవుని చిత్తం అయితే ఇంకా మీతో ఇలాగా చిన్న చిన్న వాక్యాన్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడతాను. దయచేసి నా కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Praise Lord.